చికెన్ ఫ్రైని ఎప్పుడూ ఒకేలా కాకుండా చికెన్ పీసు హార్డ్గా లేకుండా చాలా సాఫ్ట్గా కుక్ అయ్యి థిక్ గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒకసారి ఇలా చేసి చూడండి, ఫ్యాన్ అయిపోతారు. ప్రాసెస్ ఎలాగో చూద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. చాలా చిన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది కూడా వేసుకొని బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ కూడా బాగా శుభ్రంగా కడుక్కొని దాన్ని కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి చికెన్లో నుంచి వాటర్ వచ్చేలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని ఇంకాసేపు బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనించుకోవాలి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయే వరకు బాగా మగ్గనించుకోవాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకాసేపు మగ్గనించుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. బాగా కలిపి మూత పెట్టి మగ్గనించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. తర్వాత రెండు పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి వేసుకొని ఇంకాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని బాగా దగ్గరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి సెమీ గ్రేవీతో చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.